నమస్తే సార్, ఇది సిఆర్డి ఆఫీస్ అండి. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు. ఆల్రెడీ దీంట్లో స్టాఫ్ వచ్చేసారు. దాని పక్కన ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్ అండి. అది ఆ లారీ వెళ్తుంది కదా, టాటా లారీ వెళ్తుంది కదండి, అది వచ్చేవరకు సీడెక్స్ రోడ్ అండి. దాని పక్కన ఇలా పాతిక మీటర్ల రోడ్డు ఇలా వచ్చేస్తే ఇక్కడ వచ్చేవరకు వెయ్యి గజాలు ఒకటి, ఐదు వందల గజాలు ఒకటి, నూట యాభై గజాలు ఒకటి, నూట ఎనభై గజాలు ఉంది సార్. మీకు అమరావతిలో ఏ మొక్క కావాలన్నా ముప్పై గజాల నుంచి పదివేల గజం దాకా మీకు అందుబాటులో ఉంటాయండి. మీకు ఏది కావాలన్నా, కమర్షియల్ కావాలన్నా, రెసిడెన్షియల్ కావాలన్నా మీరు మాకు కాల్ చేయొచ్చు. అమరావతిలో ఇక్కడ ఇది వెయ్యి గజాలకి కొద్దంత దూరంలో ఒక హాఫ్ కిలోమీటర్, పావు కిలోమీటర్లో కోటం వ్యాలీ ఉందండి. ఆ కోటం వ్యాలీకి ఇటు సిఆర్డి ఆఫీస్కి దగ్గరగా ఉంటుంది, ఇటు ఎమ్మెల్యే క్వార్టర్స్కి అండి. ఇది ఫోర్ క్యాపిటల్ పక్కన. మీకేమన్నా ప్లాట్లు కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించగలరు.